Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ పప్పుల పొడి. ఇడ్లీ దోశలోకైనా వేడివేడి అన్నంలో నెయ్యి వేసి కలుపుకున్న, అలాగే ఏ వెజిటబుల్తో చేసిన ఫ్రైలోకైనా చక్కగా ఇమిడిపోయే పప్పుల పొడి. మిక్సీ జార్లో కారానికి తగినన్ని ఎండుమిర్చి, అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని కచాపచాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా నలిగిన తర్వాత 3 కప్పుల పుట్నాలు వేసి మిక్సీ పట్టుకోవాలి. చివరగా 15 వెల్లుల్లి రెబ్బలు వేసి ఒకసారి మిక్సీ పట్టుకుంటే పప్పుల పొడి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friend. Thank you for watching.